క్రైస్తవ జనాంగమా, ప్రభు కొరకు కష్టపడుతున్నావా? పాటలు పాడతావా ఏంటి? ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము? అపోస్తులు, శిష్యులు వీళ్ళందరూ కూడా కాల్చబడ్డారు. వాళ్ళు గృహాలు వదిలి పారిపోయారు. దేవుని కొరకు ఎన్నో స్ట్రగుల్స్ పడ్డారు వాళ్ళు. మన ఏ స్ట్రగుల్ పడకుండా రక్తము కారునంతగా పాపంతో పోరాడమే మనకి చేతగానప్పుడు ఇంక ఎందులో మనం పోరాడగలం చెప్పండి? బలిపీఠం మీద ఎవరో ఎవరో స్ట్రగుల్ అవ్వడం కాదు, మీరు స్ట్రగుల్ అవ్వాలి, మీరు అర్పించబడాలి. మీ చేతుల పనులు, మీ కాలు యొక్క పనులు, మీ యొక్క చూపులు, ఇవన్నీ కూడా ప్రభు కొరకు అర్పించబడినప్పుడు సువాసనగా ఉంటుంది. సువాసనగా నీ జీవితం ఉండాలి. ప్రభువా, నా జీవితము సువాసనగా ఉండినట్లుగా సహాయం చేయి అనేది నిత్యము మన ప్రార్థనగా ఉండాలి, మన పని అట్లాగా ఉండాలి. అందుకే జార్జ్ విట్ఫీల్డ్ అనేటువంటి దైవజనుడు చాలా కష్టపడ్డాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ప్రభువా నన్ను అరిగిపోనివ్వు కానీ తుప్పు పట్టనివ్వకు అన్నాడు. ప్రభువా, నీ యొక్క పనిలో, నీ యొక్క రాజ్యాభివృద్ధిలో ఒక క్రైస్తవునిగా, ఒక సేవకునిగా కాదు, ఒక క్రైస్తవుడిగా నేను అరిగిపోయిన, ఎంత అరిగిపోయినా పర్లేదు కానీ తుప్పు పట్టడం మాత్రం, అంటే ఏ పని చేయకుండా అట్టాగే మాత్రం నాకు కాదులే అన్నట్లుగా కూర్చోకూడదు. మత్తయి సువార్త 20 అధ్యాయాలు అన్నాడు కదా, మీ ఇది ద్రాక్షవనంలో పని చేయడానికి పనోళ్ళు పిలిచి ఆయన అన్నాడు, మీరేలా ఊరకనే నిలుచుండి చూచుచున్నారు, మీరు వాడబడడం లేదేంటి, మీరు సమర్పించుకోవడం లేదు, ఊరకనే నిలుచుండి చూస్తూ ఉంటాం, ఏదో తమాషా జరుగుతోంది కదా ఇక్కడ అని ఏదో అట్లా చూస్తూ ఉంటాం. బయట ప్రపంచంలో ప్రభు కొరకు వాడబడాల్సినటువంటి నీ శరీరము ఏమీ చేయకపోతే అది చాలా అది చాలా సిగ్గుకరమైనటువంటి విషయం. అర్పించబడాలి, అర్పించబడాలి. మన పరిశుద్ధమైన కార్యాలు అర్పించబడాలి. మన పరిశుద్ధమైనటువంటి విధానాలు, మన యొక్క సమస్తము కూడా ప్రభు కొరకు అర్పించబడాలి అనేటువంటి విషయాన్ని.